మనం ఏదైనా స్టోరీస్లోనో లేకుంటే స్టేటస్లో పెట్టడం సహజంగా అలవాటు. పొద్దున్న లేగానే ఒక కోట్ పడేస్తాం దాంట్లో, అది మనం ఫాలో అవుతాం అనేది పక్కన పెడితే ఎదుటి వాళ్ళకి మాత్రం చెప్పడానికి మనం కోట్ పడేస్తాం, సహజంగా ఇన్స్పైరింగ్ కోట్స్ పడేస్తుంటాం. లైఫ్లో ఒడిదుడుకులు సహజం అనే దానికి ఒక లైవ్ ఎగ్జాంపుల్ మీది. అది బిజినెస్లో అయినా లైఫ్లో అయినా ఎత్తు పల్లాలు సహజంగా ఉంటాయి.
ఎస్
ఒక్కసారి డౌన్ అయితే మళ్ళీ ఆ కాన్ఫిడెన్స్ లెవెల్లో పట్టుదల తోటి మనం కష్టపడితే, పట్టువదలని విక్రమార్కుడిలా వెంటపడితే అది ఖచ్చితంగా మళ్ళీ హైట్స్కి వస్తాము అనేది మీది లైవ్ ఎగ్జాంపుల్. ఇది నిజంగా ఇన్స్పైరింగ్ స్టోరీ లాగా చూడాల్సినటువంటి పరిస్థితి.
ఎస్ రాజేష్ గారు, వాస్తవం ఈ రోజు కూడా అంటే నేను నమ్మేటువంటి నా గాయత్రి అమ్మవారి మీద నేను ప్రమాణం వేసి చెప్తాను. నేను ఇంత సమస్యలు ఫేస్ అయినా కూడా ఏ రోజు నేను పలానా వాడని ఇంత ఇబ్బంది పెట్టాడు కాబట్టి వాడు నాశనం కావాలని ఏ రోజు కోరుకోలేరు రాజేష్ గారు. ఈ రోజున ఈ ప్రశాంతతకి, ఈ రోజు నాకు పని చేసుకోవడానికి టైం లేనటువంటి వాతావరణానికి మీరు ఎప్పుడో పిలిస్తే నేను ఎన్ని డేస్ తర్వాతనో రాగలిగినాను అంటే అర్థం నాకు ఈ ఓల్డ్ కస్టమర్స్ యొక్క ఆ నెగిటివిటీ కూడా నాకు పాజిటివ్ ఉపయోగపడింది రాజేష్ గారు.
నేను యాక్చువల్గా మిమ్మల్ని రమ్మని కోరింది కూడా ఎందుకంటే ఇంత జరిగిన తర్వాత యాత్రకు ఫస్ట్ యాత్రకు వెళ్తున్నారు కాబట్టి ఒకసారి వచ్చి మాట్లాడి మీ ముఖంగా ఒకసారి ప్రజలకి చెప్పిపోతే బాగుంటుంది. అంటే మాట నిలబెట్టుకున్నాడు భరత్ శర్మ అని నేను చెప్పించాలి ప్రజలకి, నా ఒక ఆకాంక్ష అంతే.
తప్పకుండా రాజేష్ గారు, ఆ రోజు మీరు ఏదైతే ప్రయత్నం చేసి ఒక బాధితుల పట్ల మీరు చూపించినటువంటి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏదైతే ఒక జర్నలిజంలో మీరు ఆ రోజు ఒక ఒక ట్రూ జర్నలిస్ట్గా ఆ రోజు మీరు మా తలుపు తట్టి మీరు ఆ రోజు చేసినటువంటి ఆ ప్రయత్నం సహజంగా ఆ రోజు మీరు వచ్చినటువంటి ఒక తీరుకి మీరు కాల్ చేసి నా వెంట పడుతుంటే ఏం ఎక్స్పెక్ట్ చేసి వస్తున్నారు అని నేను నేను కూడా కాస్త నా లోపు ఫీల్ అయ్యా. Because ఆ రోజు నా దగ్గర చేతులు అన్నీ ఖాళీగా ఉండేటివి, ఇలా వెంట పడుతున్నారు ఏంట్రా అని అనుకున్నా. కానీ ఆ రోజు మీరు కనీసం మా ఇంట్లో ఒక వాటర్ గ్లాస్ తప్ప మీరు కనీసం కప్ కాఫీ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును,
సో అటువంటి ఎథిక్స్ ఉన్నటువంటి ఒక జర్నలిజం అంటే చాలామంది మీలాగా మంచి ఎథిక్స్ ఉన్నటువంటి ఒక జర్నలిస్ట్ ఉన్నారు కాబట్టి ఇవాళ సోషల్ ఇష్యూస్ ఇంకా ముందుకు వస్తున్నాయి. నా ఇష్యూని కూడా మీరు ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని కస్టమర్స్ వైపు నిలబెట్టినందుకు, ఆ నిలబడడంలో ఫ్యాక్ట్స్ని ఎలివేట్ చేయడంలో మీ యొక్క ప్రయత్నం, మీ యొక్క ఇది నాకు ఖచ్చితంగా మంచి హెల్ప్ చేసింది అండ్ కస్టమర్స్కి ఎక్కువ హెల్ప్ చేసింది అనుకుంటున్నా. ఆ రోజు మీరు ఆ ప్రయత్నం చేయకపోతే ఈ రోజు కస్టమర్స్కి ఈ అవకాశం ఉండేది కాదు.
ఎస్,
సో ఆ ప్రయత్నాన్ని మీరు లీడ్ చేసుకొని చేయడం అనేది నాకు ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా నేను సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలుపు తెలియజేస్తున్నారు రాజేష్ గారు.
Thank you అండి. అది మా బాధ్యత కాబట్టి మేము నిర్వర్తించాం, అందులో ఏమీ కొత్తగా ఏం లేదు, సహజంగా చేసేది.
ఎస్,
కాకపోతే ఇప్పుడు యాత్ర గురించి మాట్లాడితే ఒక ఐదేళ్ల క్రితం వెళ్ళినటువంటి మానస సరోవర యాత్రకి ఇప్పుడు చేసే మానస సరోవర యాత్రకి ఏంటి తేడా?
ఒక ఐదేళ్ల మానస యాత్రకి ఇప్పుడున్నటువంటి మానస యాత్రకి ఒక రకంగా చెప్పాలని నక్కకు నాగలోకానికి ఉన్నది తేడా ఉందని చెప్పండి చెప్పొచ్చు రాజేష్ గారు. ఎందుకు ఎలా అంటే ఐదు సంవత్సరాల క్రితం ఉన్న ఫార్మాలిటీస్ ఇప్పుడు లేవు. ఐదు సంవత్సరాల క్రితం క్రితం ఉన్నటువంటి ఒక వీసా ప్రాసెస్ ఇప్పుడు లేవు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇప్పుడు లేవు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి ఒక ఫ్లైట్ అండ్ హెలికాప్టర్ ఛార్జెస్ ఇప్పుడు లేవు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి ఈ హెలికాప్టర్ రిస్ట్రిక్షన్స్ ఇప్పుడు లేవు. అన్నీ టోటల్గా మారిపోయి ఉన్నాయి. మేము పర్మిట్ అప్లై చేసిన తర్వాత జస్ట్ ఇంకా త్రీ ఫోర్ డేస్ మాకు వెళ్ళడానికి ఉంది. ఫైవ్ డేస్ ముందు కూడా ఇంత చిన్న పేపర్లో మనం వీసా సబ్మిట్ చేయాల్సినటువంటి ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్కి ఇంత లెంతీ లిస్ట్ ఇచ్చేసి, ఇంత లెంతీ లిస్ట్ని ఫిలప్ చేయమని, దాంట్లో ఫోటో సైజెస్ అని, ఈ సైజెస్లోనే ఫోటో కావాలని, ఈ సైజెస్లోనే ఆధార్ కార్డు ఫుల్ డీటెయిల్ కావాలని, పర్సనల్ ఇన్ఫర్మేషన్ పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ప్రతి ఇన్ఫర్మేషన్ తీసుకుని అవన్నీ ప్రొవైడ్ చేయమని వీసా ప్రాసెస్లో అడగడం అనేటువంటిది ఏ సంవత్సరం గమనించలేదు.
ఉమ్.
సహజంగా ఎన్ఆర్ఐ పాస్పోర్ట్ హోల్డర్స్ ఉన్నటువంటి ఫార్మాలిటీస్ అవి. ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్ కూడా ఈసారి చాలా ఫార్మాలిటీస్ పెట్టారు. ఒక ఎవరో పెద్దవాళ్ళు దూరంగా ఉంటారు, ఈ సైజులో నువ్వు ఫోటో దిగి పంపించాలి, అప్లోడ్ చేయాలి ఆన్లైన్లో అంటే ఒక టూ డేస్లో నూట ఇరవై మంది ఫస్ట్ బ్యాచ్ కస్టమర్స్ అందరూ అప్లోడ్ చేయాలంటే అది ఈజీగా కాని పని. మాకు టూ డేస్ టైం మిగిలింది. టూ డేస్లో డే అండ్ నైట్ కూర్చొని మా టీం అంతా వర్క్ చేస్తే Then ఈ యొక్క వన్ ఎయిటీ మెంబర్స్కు వన్ సెవెంటీ మెంబర్స్ సంబంధించిన ఈ పర్మిట్ అండ్ వీసాస్ అన్నీ కూడా క్లోజ్ చేసి ప్రశాంతంగా బయటపడడం జరిగింది.
ఉమ్.
అది ఇన్ టైం చేసుకోలేక ఈ ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ వెళ్ళాల్సిన బ్యాచెస్ కూడా క్యాన్సిల్ అయిపోయి ఉన్నాయి. సో మాది ట్వంటీ నైన్త్ వెళ్ళాల్సిన బ్యాచ్. సో ప్రశాంతంగా ఆ యొక్క ఫ్రూట్ఫుల్గా అది పూర్తి అయ్యడానికి కూడా బ్యాక్ ఎండ్ డేటా ఉంది కాబట్టి అవన్నీ చాలా ప్రశాంతంగా క్లోజ్ చేయగలిగాము. సో నేను నా రిక్వెస్ట్ ఐదర్ కస్టమర్స్కి కానీ, నాతోటి ట్రావెల్ ఆపరేటర్స్కి కానీ, నాతోటి హెల్దీ కాంపిటీషన్ ఉన్నటువంటి ట్రావెల్ ఆపరేటర్స్ అందరికీ నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవంతా kailash mansarovar yatra అనేటువంటిది ఒకప్పుడు లాగా ఈజీగా అయ్యేటువంటి ప్రాసెస్ ఇప్పుడు కాదు.
ఉమ్.
ఒకప్పుడు మనం ఇండియన్ రూపీస్లో పే చేస్తే కష్టమో, మన ఇండియన్ రూపీస్లో మనం వారికి నేపాల్ వారికి, చైనా వారికి కొట్టే అవకాశం ఉండేది. బట్ ఈరోజు ఆ పరిస్థితి లేదు. వాళ్ళకంతా డాలర్లో పే చేయమని అడుగుతున్నారు.
ఉమ్.
సో డాలర్లో పే చేయమంటే వీళ్ళందరూ ఎక్కడ డాలర్స్ తెచ్చుకుంటారు? కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, పల్లెటూరులో ఉండే వాళ్ళు ఉంటారు.
అవును,
వీళ్ళందరికీ ఇంత పెద్ద ప్రాసెస్ చెప్తే వాళ్ళకి ఎక్కడ అవకాశం ఉంటుంది? కాబట్టి ఇవన్నిటినీ జాగ్రత్తగా ఛేదిస్తూ kailash mansarovar yatra ఈ రెండు వేల ఇరవై ఐదులో సక్సెస్ఫుల్గా ఇప్పటికీ ఆరు వందల అరవై రెండు మందికి పర్మిట్స్ రావడమే కానీ వారికి వీసా ప్రాసెస్ అంతా కూడా లాస్ట్ మూమెంట్లో టెన్షన్ పడకుండా, ఇప్పుడు మా బ్యాచ్ పడుతున్నట్టు కాకుండా అందరికీ ఫ్రూట్ఫుల్గా అన్నీ చేస్తూ వస్తున్నాం రాజేష్ గారు.
పర్మనెంట్లు వచ్చేసినాయి. ఉమ్.
అదేవిధంగా ఈ యొక్క కైలాస యాత్ర సంబంధించి ఇంకా కొత్త కస్టమర్స్ అదే బ్యాచ్లో కావాలి, ఫస్ట్ బ్యాచెస్లో వెళ్ళాలనుకున్న వారందరికీ మేము ఏం చేయలేక మా దగ్గర ఇంకా అవకాశం లేదని చెప్తున్నాం. చివరికి ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ బ్యాచెస్కి అవి కూడా పూర్తిగా ఫిలప్ అయిపోతున్నాయి. సో బై గాడ్స్ గ్రేస్ అంతా మంచి జరిగితే ఈసారి ఇండియాలోనే, భారతదేశంలోనే kailash mansarovar yatra ఆపరేట్ చేసేటువంటి యొక్క కస్టమర్స్లో బహుశా నెంబర్ వన్, నెంబర్ టూ స్థానాల్లో gayathri tours and travels ఉండడానికి కూడా నా నా యొక్క నెగటివ్ కస్టమర్స్
ఉమ్. అవకాశం ఉందా? అవకాశం ఉందా? ఖచ్చితంగా సాధించి తీరుతారా?
నా యొక్క నెగటివ్ కస్టమర్స్ చేసినటువంటి యొక్క హ్యూజ్ బ్రాండ్ వల్ల అది సక్సెస్ అవుతుంది అని.
ఆ హ్యూజ్ బ్రాండ్ ఒకటి, ట్రస్ట్ కూడా ఒకటి, కస్టమర్ల ట్రస్ట్.
ట్రస్ట్ ఒకటి అష్ట ఆ సేమ్ టైంలో రెండు పనిచేసాయి. సో అది కారణమైంది. అది ఈ కస్టమర్స్ అనేటువంటి ఒక వారి వల్ల ఆ ప్రయత్నం సక్సెస్ అవుతుంది.